హలో అండి, welcome back to our channel SreeluKancharla పంచలోహ నగలు. మన ఛానల్లో ప్రతిసారి ప్రతి వీడియోలో ఏదో ఒకటి జ్యువెలరీ అయితే మోస్ట్ ట్రెండీ అయితే అవుతుందండి. ఈసారి మీరు చూడండి, మీకు ఏది మోస్ట్ ట్రెండీ అనిపిస్తుందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నాకైతే అనిపించి నేను చెబుతానండి, అది ఎస్ are no అని కూడా మీరు చెప్పండి. మీరు చెప్పే సమాధానాన్ని బట్టి నాకు ఒక క్లారిటీ అయితే వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ బుట్టలు చూడండి, అసలు చాలా అంటే చాలా ఫైన్ క్వాలిటీ అండి. అసలు వీడియోకి అందట్లేవు, అంత చక్కగా ఉన్నాయండి బుట్టలు. పెద్ద బుట్టలు, కాసుల బుట్టలు అంటారు వీటిని. చూడండి, పచ్చలు కెంపులతో మంచిగా పొదిగి చక్కగా కూర్చొని ఉన్నాయండి. 1250 రూపాయలు ప్లస్ షిప్పింగ్ అయితే పడుతుందండి. నవరత్న రింగ్స్ అండి, మీ అందరికీ తెలుసు నేను ఆర్డర్ మీద చేపిస్తానన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు కదండి. ఇవన్నీ కూడా ఆర్డర్ మీద చేపించినాయనండి. 16 సైజు నుంచి 26 సైజ్ వరకు అయితే నేను చేపించానండి. ఇది నవరత్న రింగ్స్ ఇప్పుడు చాలా మంది పెట్టుకుంటున్నారు కదండి. అట్లాగే దాంతో పాటు ఇది ఒక రింగ్ చేపించానండి నేనైతే. ఈ రింగ్ ఏంటంటే మొత్తము ఏడి స్టోన్ తో వైట్ స్టోన్స్ తో చేపించానండి. ఇలా కూడా కావాలని అడుగుతున్నారు, అందుకే మీ అందరి కోసం వీడియో తీస్తున్నాను. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. డబల్ మైక్రో పాలిష్ అయితే ఉంటుంది. లేడీస్ కి చేపిస్తాను, జెంట్స్ కి చేపిస్తాను. అంటే జెంట్స్ కి అయితే స్క్వేర్ టైప్ లో వస్తుంది, లేడీస్ కి అయితే రౌండ్ గా వస్తుంది. ఈ ఒక్క రింగ్ వచ్చేసేసి మనకి చేపించే సైజుల వారీగా 1300 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుందండి. ఎవరికైనా కావాలి అంటే రింగ్స్ అయితే చాలా అవైలబుల్ గా ఉన్నాయండి. లక్ష్మీ బ్యాంగిల్స్ అండి ఇవి 28 26 సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి పంచలోహ బ్యాంగిల్స్ కి యాంటిక్ పాలిష్ అయితే వేయించానండి. మంచి క్వాలిటీ అయితే ఉందండి. ఇవి మనకి 1100 రూపీస్ కి అయితే ప్లస్ షిప్పింగ్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. 26 28 పేరు 11 పేరు మాత్రమే అవైలబుల్ గా ఉందండి. ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఇవి నేను వీడియో తీసేలోపే స్టాక్ అంతా వెళ్ళిపోయిందండి, కాబట్టి చూసుకోండి. యాంటిక్ పాలిష్ తో లక్ష్మీ గాజులు గ్రీన్ అండ్ పింక్ స్టోన్ తో అవైలబుల్ గా ఉన్నాయి. నాను పట్టెడాలండి, ఎన్నిసార్లు చేపించినా కూడా మళ్ళీ రీస్టాక్ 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 అంటూనే ఉన్నారు. ఇవైతే నిజంగా అండి ఎన్ని ఎన్ని సేల్ చేశానో అంటే మీకు కూడా తెలుసు, ప్రతి వీడియోలో కూడా నాను పట్టెడ లేకుండా అయితే ఉండదు. కాబట్టి నాను పట్టెడ కూడా ఎవరికైనా కావాలి అన్నా కూడా 1150 ప్లస్ షిప్పింగ్ అయితే అవైలబుల్ గా ఉందండి. అన్ని సేమ్ ఇవే మోడల్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి. రింగ్స్ అండి, రింగ్స్ అండి అని ఒకటే మెసేజ్ చేస్తున్నారండి. మీ అందరి కోసం రింగ్స్ కూడా చేపించానండి, విత్ పాలిష్ తో చేపించానండి. అంతకుముందు ఎప్పుడు కూడా వితౌట్ పాలిష్ తో రింగ్స్ వచ్చాయండి. ఇప్పుడు అందరు కూడా విత్ పాలిష్ లో రింగ్స్ కావాలి అంటే మైక్రో పాలిష్ అయితే వేయించానండి. ప్రతి ఒక్క రింగ్ 800 ప్లస్ షిప్పింగ్ అండి. మీకు ఏ రింగ్ కావాలో మార్క్ చేసి స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి. అలాగే అండి మెసేజ్లు పెట్టేసి అలా ఉంచేసేయండి. మీకు రిప్లై ఇచ్చే వరకు మెసేజ్ ఒకవేళ ఓపెన్ చేయకపోయినా మీరేం టెన్షన్ పడకండి. ఎందుకంటే నేను ఆన్సర్ చేశాను అనుకోండి, మెసేజ్ కిందికి వెళ్ళిపోతుంది, తర్వాత మీకు రిప్లై ఇవ్వలేను. కాబట్టి కొంచెం వెయిట్ చేయండి.
ఫోన్ చేశారనుకోండి, ఫోన్ అనేది మర్చిపోతా ఉంటాం, చాలా ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి కాబట్టి. వాట్సాప్ లో పెట్టారనుకోండి, వాట్సాప్ లో ఉండిపోతుంది కాబట్టి దాదాపు అందరూ వాట్సాప్ చేయడానికే ట్రై చేయండి. ఒకవేళ ఫోన్ చేశామనుకోండి, మీరు ఎత్తొచ్చు, ఎత్తకపోవచ్చు ఫోన్ అనేది, దానివల్ల మీరు చెప్పాలనుకుంది మిస్ అవ్వచ్చు. మీరు వాట్సాప్ చేశారనుకోండి, ఏదో ఒక టైంలో చూసి మీకైతే రిప్లై ఇస్తానండి. ప్రతి ఒక్కటి కూడా చూడండి. ఇదేమో వైట్ స్టోన్ అండి, ఇది పింక్ స్టోను, ఇది రెడ్ అండ్ వైట్, ఇది లక్ష్మీదేవి గజాతో చేపించానండి. ఇక్కడ అటు ఇటు గజుడు ఉంటాడు, మధ్యలో లక్ష్మీదేవి, ముత్యపుంగరం, పగడము, pink stone, white and pink, red stone, white stone, పగడంలో ఇంకొక మోడల్, ఇది రెడ్, వైట్ అండ్ పింక్, ఇది వచ్చేసి వైట్ అండ్ పింక్. సైజెస్ వారీగా అవైలబుల్ గా ఉన్నాయండి. మీరు ఏ సైజు కావాలో చెప్తే నేను సైజును చూసి మీకు పంపించే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి don't miss it అండి. ఎవరైనా లక్కీ డ్రాలో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా మీకు నచ్చిన ఏ ఐటమ్ అయినా సరే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. ఇవి కూడా సూత్రాలండి, ఇవి కూడా కస్టమైజ్ చేపించానండి. ఇది మీకు ఐడియా కోసం మాత్రమే నేను చూపిస్తున్నానండి. వెళ్ళిపోతాయి మనకి. ఈ టైప్ లో కావాలి అన్నా మన దగ్గర సూత్రాలు అయితే అవైలబుల్ గా ఉంటాయండి. 500 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుందండి. ఇదొక మోడల్ అండి, సూత్రాల్లో ఇలా కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇలా ఈ మోడల్లో ఒకవేళ మీ ఎవరికైనా ఉంటే ఇది తీసుకోవచ్చండి. ఇదైతే వన్ పేర్ అయితే అవైలబుల్ గా ఉంది. చూడండి, చాలా నీట్ గా ఉంది. రాళ్ల బుట్టలండి, రాళ్ల దిద్దు వచ్చి కింద బుట్ట వచ్చిందండి. పూజ కూడా మంచిగా వేలాడుతుంది. మోడల్ కూడా చూడండి. 750 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుందండి. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి ఫాస్ట్ గా. ఇవి వచ్చి పట్టీలండి, 10.5 సైజ్ అండి. కస్టమైజ్ చేయించానండి. ఇవి కావాలి అంటే 2000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే పడుతుందండి. చూడండి మోడల్ ఒకసారి, ఇలా అయితే ఉంటుంది. చేయించుకునే పట్టీలు మనకి వేరే మోడల్ ఉంటుందండి, ఎందుకంటే ఖాళీ సైజును బట్టి చేపిస్తున్నానండి. ఇప్పుడైతే 2000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుందండి. 10.5 సైజు. మనకి ఇక్కడ పెట్టుకోవడానికి కూడా ఈ హుక్స్ అయితే ఉంటుంది. ఇక్కడ ఒక దగ్గర గజ్జా అనేది వస్తుందండి, ఈ మోడల్లో ఉంటుంది. ఇవి బ్యాక్ చైన్స్ అండి. అంతకుముందు బ్యాక్ చైన్స్ ఇక్కడ హుక్స్ రాలేదండి మనకి, ఇక్కడ ఈ హుక్స్ అయితే రాలేదు బ్యాక్ చైన్స్ అప్పుడు చేపించినప్పుడు. ఇప్పుడైతే కావాలని ఈ హుక్స్ తో చేపించానండి. ఇలా తీసి మనం హారానికి అయితే పెట్టుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా చైన్స్ కి, గోల్డ్ చైన్ వాటన్నిటికీ కూడా తాళ్ళు పెట్టుకుంటున్నారండి. ఇప్పుడు తాళ్ళు పెట్టుకునే అవకాశం లేకుండా మీరు ఒకవేళ 5-6 హారాలు ఉన్నా కూడా ఈ హుక్స్ అనేది మనం తీసుకుంటే, బ్యాక్ చైన్స్ తీసుకుంటే మీరు మంచిగా అన్నిటికీ ప్యారప్ చేసుకోవచ్చు. మనకి ఏం డిస్టర్బెన్స్ ఉండదు. ఇక్కడైతే మనకి బ్యాక్ హుక్స్ ఉంటుంది, ఈ హుక్స్ అయితే ఉంటుంది. జాయింట్ చేసుకునే దగ్గర మాత్రము ఈ హుక్స్ అయితే ఉంటుంది కాబట్టి మనం ఇలా తీసేసుకొని హారానికి పెట్టుకోవచ్చు చక్కగా, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఇవి వచ్చేసి 500 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుందండి. ఇవైతే స్టాక్ అవైలబుల్ గా ఉంది. మీకు కావాలి అంటే వెంటనే వెంటనే బుక్ చేసేసుకోండి.
గోపి చైన్ అండి ఇది, తాళీ చైన్, 1150 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. తాళీ చైన్స్ అయితే బాగా అడుగుతున్నారండి, కాబట్టి ఎవరైనా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి, అవైలబుల్గా ఉండట్లేదు. ఈ మధ్య కాలంలో ఎన్ని తాళీ చేపించామంటే లెక్క అయితే లేదండి. నాను మోడల్లో సైడ్ బాల్స్ వచ్చాయండి, చాలా బాగుంది ఫినిషింగ్ కూడా అంతా కూడా తక్కువ బడ్జెట్ లోనే వచ్చేస్తుందండి. 1150 అందరికీ అందుబాటులో ఉండే ధరల కోసమే అండి మనం మన ప్రయత్నం అయితే మనం చేస్తున్నాము. ఆర్డర్ మీద చేపించుకునే వాళ్ళకైతే కొంచెం కాస్ట్ అయితే పడుతుందండి. ఇవి మనం బల్క్ లో చేపించాం కాబట్టి తక్కువ రేటుకి తేవడం జరుగుతుంది. 1150 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుందండి. సపోటా కటింగ్ తాళీ చైన్ అండి, 1250 రూపీస్ ప్లస్ షిప్పింగ్. సపోటా కటింగ్. సన్న బ్యాంగిల్స్ అండి, మన మట్టి గాజులు కట్టి ఇటు వేసుకోవడానికి బాగుంటుంది. ఇక్కడ లక్ష్మీదేవి రూప్ లాగా లక్ష్మీదేవి అయితే బిల్లా ఉంటుందండి. లక్ష్మీదేవి సన్న గాజులు అండి, చాలా బాగున్నాయి పేర్స్ అయితే. ఇది వచ్చేసి వన్ సెట్ వచ్చేసి 1000 రూపీస్ అండి. మొత్తం ఇది కలిపి ఒక వన్ సెట్, ఇది 1000 రూపీస్. మోడల్ చూసుకోండి ఎలా ఉందో, ఈ విధంగా అయితే ఉంటుంది. డైలీ వేర్ బ్యాంగిల్స్ ఏనండి. ఇది ఒక మోడల్, ఇది కూడా వన్ సెట్ 1000 రూపీస్. పాలిష్ వేయించమన్నారండి, అందుకనే పంచలోహంలో మైక్రో పాలిష్ వేయించి చేయించానండి. 1000 రూపీస్ వన్ సెట్, 1000 రూపీస్ అంటే 4 బ్యాంగిల్స్. ఇది ఫ్యాన్సీ మోడల్ తాళీ చైన్ అండి, బోల్ గా ఉంటుంది. ఇది చైన్ అంతా బోల్ లాగా వస్తది, లా ఉంటుంది. ఫ్యాన్సీ మోడల్ అండి. 1100 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. అగ్గిపుల్ల తాళీ చైన్ అండి, చైన్ పేరు అగ్గిపుల్ల తాళీ చైన్. ఇది 1050 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుందండి. అంటే బాక్స్ కటింగ్ లాగా వస్తుందండి చైన్. ఇది కూడా మస్తు ట్రెండింగ్ ఉందండి చైన్ అయితే, బాగా సేల్స్ అవుతున్నాయి ఈ చైన్ అయితే. లక్ష్మీదేవి డాలర్ అండి, white stone, pink stone, green stone తో ఉంది డాలర్. ఈ చైన్స్ కి అయితే హ్యాంగింగ్ చేసుకోవచ్చు. ఇలా ఎవరికైనా కావాలి అన్నా కూడా 500 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. 18 ఇంచెస్ బేబీ చైన్స్ అండి, 900 ప్లస్ షిప్పింగ్ అండి. ఇవైతే అసలు బేబీ చైన్స్ తీసుకున్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి మనకి. ఇది 900 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. మోడల్ చూసుకోండి, ఇలా అయితే ఉంటుంది మోడల్. ఇది ఇంకొక మోడల్ అండి, బేబీ చైన్ 18 ఇంచెస్ ఉంటుంది. కాలేజీ పిల్లలు ఎవరైనా సరే యూస్ చేసుకోవచ్చు. షార్ట్ చైన్ 18 ఇంచెస్, లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా యూస్ చేసుకోవచ్చు అండి. తర్వాత వీడియో తీసుకుంటూ ఓపెన్ చేయండి ఎవరైనా సరే అండి. ఇది కూడా 18 ఇంచెస్ షార్ట్ చైన్ అండి. ఇది అగ్గిపుల్ల చైన్ అని చెప్పా చూసారా ఇందాక, సేమ్ అదే మోడల్, అంటే బాక్స్ కటింగ్, 900 ప్లస్ షిప్పింగ్.